Hello అందరికీ, welcome back to our channel crazy family vlogs. మీరు ఎంతగానో అడుగుతున్న హోమ్ టూర్ వీడియో అయితే ఈరోజు చేస్తున్నాము. ఇంకా మిమ్మల్ని వెయిట్ చేయకుండా ఉంచడానికి ఈరోజు అయితే వీడియో చేసేస్తున్నాము. ఏంటి శారీ కట్టుకుంది అనుకుంటున్నారా? రోజు అదే నైటీలతో కనిపిస్తాను కదా. సో హోమ్ టూర్ వీడియో కదా, కొంచెం మంచిగా కనిపిద్దామని శారీ అయితే కట్టుకున్నాను. శారీ ఎలా ఉందో ఫస్ట్ కామెంట్ చేయండి. సో ఇల్లు చూపిస్తాను రండి.
శారీ బాగా.
ఇది వచ్చేసి పై ఫ్లోర్ అన్నమాట మేము ఉండేది, ఫస్ట్ ఫ్లోరు. ఇటు బయట వచ్చేసి ఇలా ఉంటుంది. కింద ఓనర్స్ ఉంటారు, పైన రెంట్కి ఇస్తామంటే ఇంకా పైకి వచ్చాము. అటు సైడ్ వచ్చేసి అరటి తోటలు, చాలా బాగుంటుంది. మెయిన్ ఎంట్రన్స్ ఇది. మా మహిగాడు పడుకున్నాక చేద్దాంలే అనుకుంటే వాడేమో పడుకోవట్లేదు. సరే అని ఇంకా స్టార్ట్ చేస్తాం వీడియో. మళ్ళీ చీకటి పడిపోతుంది, తీయడానికి అవ్వదు బయట అది చూపించడానికి. సో అందుకే స్టార్ట్ చేస్తాం. మహి ఓంటమ్మా,
హోమ్ టూర్ చూపించాను మహేష్ గారు.
అదేలే నేను రెడీ అయిపోయానని చెప్పి నన్నే చూస్తున్నాడు. ఇది వచ్చేసి ఒక సైడ్ మొత్తం అంతా, మొత్తం పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది కదా.
ఇదొక ఎంట్రన్స్.
ఇటు ఒక ఎంట్రన్స్, అది మెయిన్ ఎంట్రన్స్, ఇది ఒక ఎంట్రన్స్.
బట్టలు వేసుకున్నారు.
ఇక్కడేమో ఇంకా బట్టలు ఆరేసుకోవడానికి ఇలా ఇచ్చారు. మామయ్య ఇలా తీగల్లా కట్టి ఆరేశారు. ఎండ ఇప్పుడిప్పుడే వస్తుంది, ఒక 2-3 డేస్ నుంచి బాగా చల్లగా ఉంటుంది. ఈరోజు ఎండ పడుతుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఇది ఒక రూమ్కి ఎంట్రన్స్. ఈ డోర్ వచ్చేసి ఇది కూడా మొత్తం అంతా 4 సైడ్స్ కూడా ఓపెనే ఉంటుంది. అటు 4 సైడ్స్ కూడా డోర్స్ ఉంటాయి,
ఓపెన్ అంటే డోర్స్, 4 సైడ్స్ డోర్స్ ఉంటే చిన్న సందులా ఓపెన్ డోర్.
చిన్న సందులాగా ఓపెన్ ఉంటుంది. అటు సైడ్ ఓపెన్, నేను అటువైపు చూపిస్తాను. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదాం. చాలా మంది ఆతృతగా వెయిట్ చేస్తున్నారు కదా. అన్నిటికీ కూడా ఇలాగా నెట్ డోర్స్ పెట్టారు, దోమలు కానీ ఏమి రాకుండా. కిటికీలకు వచ్చేసి లోపల సైడ్ ఉన్నాయి.
లోపల షిఫ్ట్ అయిపోయింది.
అత్తమ్మ కిందకి వెళ్తా అన్నారు, కాసేపు కింద కూర్చుంటా అన్నారు.
ఓకే.
సో అందుకే ఇంకా మొన్న మేము వన్ టౌన్ వెళ్ళామన్నాం కదా, ఇంకా పంచముఖ ఆంజనేయ స్వామిది నూను కొన్ని కొన్నాము. ఇంకా ఆంజనేయ స్వామిది గుమ్మడికాయ కట్టారు, యంత్రాలు. వట్టివేరు వినాయకుడు దిష్టికి మంచిదంట, ఇంటికి దిష్టి లేకుండా ఉండడానికి. ఇంకా వట్టివేరు వినాయకుడు వచ్చేసి ఇక్కడ పెట్టుకున్నాం మేము. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. మా ఆయన ముందుగానే అన్ని లైట్లు ఆన్ చేసేసి ఉంచేశారు, కనిపించదేమో అని, మార్నింగ్ టైమ్స్ కదా, సో అందుకే. ఇదే మా హాల్. ఎలా ఉంది? ఓకే,
ఓకే, చెప్పు.
ఇవి వచ్చేసి మేము రీసెంట్గా తీసుకున్నాము కొన్ని ఫర్నిచర్ అనేవి. అందులో సోఫా ఒకటి. యాక్చువల్గా సోఫా ఎలా వచ్చిందంటే ఈ కలర్లో వచ్చింది. వచ్చి ఇలాగొచ్చాయి పిల్లోస్ అనేవి. కాకపోతే పిల్లల గురించి తెలిసిందేగా, పిల్లలు ఇంకా ఎక్కి తొక్కేస్తూ ఉంటారు కదా. మేము కూడా అప్పుడప్పుడు ఎక్కి కాళ్ళు పైకి పెట్టి అలా అంటే కొన్నాళ్ళన్నా కొంచెం రావాలని చెప్పి ఇంకా దుమ్ము పడకుండా ఉండడానికి కవర్స్ అయితే తీసుకున్నాము. ఈ కవర్ వేస్తే ఇది మొత్తం ఏదో కలిసిపోయినట్టు అనిపించింది నాకు. సో అందుకే దీన్ని ఇలాగా రివర్స్ వేసుకున్నాను. కవర్స్ లేనప్పుడేమో ఇలా వేసుకుంటే బాగుంటుంది లుక్, కవర్స్ ఉన్నప్పుడు ఇంకా ఇలా పెట్టాము.
ఇంకంతా మేడం గారు ఉంటుందండి, ఏమంటారు, ఇష్టం అయిపోయింది.
<laughs>
కావాల్సినప్పుడు అది చెప్తుంది.
యాక్చువల్లీ ఇవి వైట్ కలరు వస్తాయి అనుకుంటే ఇదేంటో కొంచెం ఈ గోడ కలర్లో వచ్చాయి. అంత మొత్తం అలికేసినట్టు అనిపించింది అది పిల్లో వచ్చేపాటికి. సో అందుకే ఇంకా ఇలా సెట్ చేసాము.
ఓకే.
పర్లే, ఈ లుక్ కూడా బాగానే ఉంది. ఇంకా కర్టెన్స్ కూడా మొన్నే తీసుకున్నాం రీసెంట్. చాలా మంది అడుగుతున్నారు కర్టెన్స్ ఎక్కడ తీసుకున్నారని చెప్పి. నేను అన్ని లింక్స్ కూడా ఇస్తాను, ప్రొవైడ్ చేస్తాను చూడండి. ఈ కర్టెన్స్ అయితే నేను ఒకటి ఆర్డర్ పెడితే ఇంకొకటి వచ్చింది. ప్రింట్ అంటే కలర్ సేమే వచ్చింది, కాకపోతే ప్రింట్ నేను లీవ్స్ ప్రింట్ పెడితే ఇది కొంచెం ఇలా వచ్చింది. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పి ఇది తీసుకున్నాం. ఇంకా మా చిన్ని దేవుడి గది చిన్నగా ఇచ్చారు. సో ఇందులోనే అన్నీ పెట్టుకున్నాము నీట్గా. యాక్చువల్లీ దేవుడి గది కొంచెం పెద్దది ఉంటే బాగుంటుందని మేము అనుకున్నాము. కాకపోతే ఇలా చిన్నగా ఇచ్చారనమాట. వంటగదిలో పూజా మందిరం తీసుకుని అక్కడ పెట్టుకుందాం అనుకున్నాము. ఇంకా ప్రస్తుతానికి ఆ మందిరం అది కొని అసలు ఎక్కడ ఫిక్స్ చేయాలి ఏంటి అని అనుకునే వరకు ఇక్కడ పూజ చేసుకుందాం కదా అని ఇంక ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇంకా ఇటు సైడ్ ఎంట్రన్స్కి రాగానే దీవాన్ కాట్ అయితే ఇక్కడ వేసాము. ఇప్పుడు ఈ దీవాన్ కాట్ అత్తమ్మ ఎప్పటి నుంచో అనుకుంటున్నారు దీవాన్ కాట్ ఉండాలి, తీసుకుందాం తీసుకుందాం అని చెప్పి. ఫస్ట్ అయితే మేము సోఫా సెట్, డైనింగ్ టేబుల్ ఇంకోటి ఏంటి చిన్ను, టీపాయ్ 3 సెలెక్ట్ చేసుకున్నాము. అది బిల్లే ఇచ్చేసాము. తర్వాత ఇంకా మామూలుగా ఆయన దీవాన్ కాట్లు కూడా బాగున్నాయి మోని అని అంటే నేను జస్ట్ వెళ్ళి చూసేసి వచ్చాను. ఇది చూపించారు, అవును బాగుంది, ఇది కూడా బెడ్ మోడల్ లాగా ఉంది, కొత్తగా వచ్చినట్టుంది బెడ్ మోడల్స్ అదే ఈ మోడల్లో అని చెప్పి అని అన్నా. తర్వాత అత్తమ్మకు కూడా చూపిస్తాను.
వెళ్ళిపోయేటప్పుడు చూపించాం.
వెళ్ళిపోయేటప్పుడు అమ్మ దీవెన్ కాట్లు కూడా బాగున్నాయి అమ్మ అంటే ఏదిరా అని అన్నారు అత్తమ్మ. ఇంకా అలా వెళ్ళి చూపించారు అంతే ఆయన. బాగుంది, నాకు నచ్చింది, తీసేసుకుందాం అని అన్నారు. సరే ఆ అత్తమ్మ ఎంతగానో ఇష్టపడుతున్నారు కదా, ఎప్పటి నుంచో దీవెన్ కాట్ అని అంటున్నారు కదా, తీసుకుందామని ఇంకా దీవెన్ కాట్ కూడా తీసుకున్నాము.
ఇక ఈ దివాన్ కాట్ దగ్గర అమ్మే పడుకునిద్ది. ఇగో ఫోన్ కూడా అమ్మదే, ఫోన్ కూడా అమ్మదే.
అత్తమ్మ ఫోన్. అత్తమ్మకి బాగా ఇష్టం అన్నమాట దీవెన్ కాట్ ఉండాలి అని ఎప్పటి నుంచో. సో అందుకే తీసుకున్నాము. ఎక్కువ అత్తమ్మే ఉంటారు దీని మీద కూడా, అత్తమ్మ మామయ్య ఉంటారు. ఈ డిజైన్ బాగుంది, కొంచెం డిఫరెంట్ గా ఉంది.
ఇక్కడ కూడా స్టోరేజ్ ఇచ్చారు. ఇప్పుడు మొత్తం పైకి నేను తీయలేను.
కింద
పరుపు కింద కూడా మొత్తం స్టోరేజ్ ఇచ్చారు. ఎంతైనా పెట్టుకోవచ్చు మనం. ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా మోడల్, పాత మోడల్ కన్నా ఇది బాగుంది, స్టోరేజ్ కూడా ఉందని చెప్పి ఇంక ఇది తీసుకున్నాము. ఇది సోఫా ఎల్ షేప్ ఎందుకు తీసుకున్నామంటే ఈ హాల్కి ఎల్ షేపే బాగుంటుంది. ఇప్పుడు 3 సీటర్ 2 సీటర్ అనుకోండి, స్పేస్ ఎక్కువ అక్కడే అయిపోతుంది. ఇప్పుడు 3 సీటర్ ఇక్కడ పెట్టి అటుకు ఇటు పెట్టి మాకు దేవుడి గదికి కూడా కొంచెం ఫ్రీగా ఉన్నట్టు ఉండదు అనమాట. ఇది వచ్చేసి టీపాయ్. ఇగో పిల్లలకి ఇక్కడ తగులుతున్నాయని చెప్పి సిలికాన్వి తీసుకున్నాము. బట్ ఏంటంటే ఇవి ఎక్కువ ఉండట్లా, ఈ మార్బుల్ వల్ల మరేమో తెలియట్లేదు, గమ్ ఎక్కువ లాగట్లేదు.
మనకు వచ్చేసి రెండు.
దీనికి వచ్చేసి ఇలా 2 ర్యాక్స్ ఇచ్చారు. ఇందులో ఏం పెట్టట్లేదు, ఎందుకంటే జున్ను నున్ను మహి లాగేస్తున్నారు. సో ప్రస్తుతానికి ఏం పెట్టట్లేదు, దానికి కీ కూడా లేదనమాట. అండ్ ముఖ్యమైనది మా లైఫ్లో మేజర్ పార్ట్, మా యూట్యూబ్ ప్లే బటన్స్ని ఇక్కడ ప్లేస్ చేసుకున్నాము. ఎన్నాళ్ళ నుంచో అనుకుంటే ఇప్పటికి మాకు నెరవేరిందనమాట. మా ఇంట్లో ఇలాగ చూసుకోవాలి, ప్లే బటన్స్ని అదే ప్లేస్ చేసుకుని రోజు చూడాలి అంటే మాకు గుర్తింపునిచ్చింది మీరే. మీ ద్వారా మాకు గుర్తింపు వచ్చింది. యూట్యూబ్ ద్వారా మాకు అది ఒక రూపంలో కనిపించడానికి ఇంక యూట్యూబ్ వాళ్ళైతే ఇలా ఇచ్చారు. సో దాన్ని పెట్టుకోకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఇంక అందుకే silver play button, gold, next diamond ఎప్పుడు వస్తుందో. ఈ ఎంట్రన్స్ పక్కన వచ్చేసి ఒక బెడ్రూము, అటు వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ వచ్చింది. మధ్యలో టీవీ యూనిట్. ఇక్కడేమో మా కవిత ఎప్పుడో గిఫ్ట్ చేసింది అనమాట రాఖీ అప్పుడు, ముగ్గురు అన్నయ్యలది కలిపి ఒక ఫ్రేమ్. సో అది గుర్తుగా ఇలా పెట్టుకున్నాము, ఎదురుగా బాగుంటుందని. ఇంక ఇది వచ్చేసి ఒక రూమ్. మావయ్య నున్ను జున్ను అత్తమ్మ ఎక్కువ ఇక్కడ పడుకుంటారు, చూపిస్తాను. ఇంకా టీవీ యూనిట్ వచ్చేసి సింపుల్గా ఇలా ఇచ్చారు. మొన్న మేము కొనుక్కున్న టీవీ ఇంక ఇలా సెట్ చేసుకున్నాము. మేము జియో నెట్ పెట్టించుకున్నాము, ఎందుకంటే ఇక్కడ అంటే పల్లెటూరుకి ఇది బాగా వస్తుందంట. సో అందుకే ఇది పెట్టించుకున్నాం.
ఇదివరకైతే ఆకు వాడేవాళ్ళం.
మా ముద్దుల కృష్ణయ్య ఫేవరెట్ అన్నమాట. ఇంకా ఎదురుగా హాల్లో ఉండాలి అని టీవీ యూనిట్కి పక్కనే ఉండాలని చెప్పి ఇంక ఇక్కడే పెట్టుకున్నాము. మా బుజ్జి వినాయకుడు బాగుంది కదా, మా మహి ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు. సో ఇది కూడా గుర్తుగా ఇంక ఇలా పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ చూపిస్తాను. ఇది మా కిచెన్. మెయిన్ అంటే ఫ్రిడ్జ్ ఇది వరకు డైనింగ్ ఏరియా వైపు ఉండేది. కాకపోతే అక్కడ డైనింగ్ టేబుల్ పెడితే ప్లేస్ తక్కువ వచ్చిందనమాట. సో అందుకే ఇంక ఇక్కడ పెట్టేసుకున్నాము. ఈ ఫ్రిడ్జ్ కూడా మేము హౌస్ షిఫ్ట్ అయినప్పుడు పాత ఫ్రిడ్జ్ కొంచెం డ్యామేజ్ వచ్చి పోయిందనమాట. సో అందుకే అప్పుడు ఈ కొత్త ఫ్రిడ్జ్ అనేది తీసుకున్నాము. అప్పటి నుంచి బాగుంది, ఇదే వాడుతున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ మామూలు రైస్ కడుక్కోవడానికి నార్మల్ మంచినీళ్ళు ఇక్కడే వస్తాయి అన్నమాట. ఒక ట్యాప్ మంచినీళ్ళు, ఒక ట్యాప్ నార్మల్ వాటర్. ఇంక ఇక్కడే పట్టేసుకుని ఇక్కడ పెట్టేసుకుంటాము. ఇది వచ్చేసి షింక్. ఇటు మొత్తం అంతా కూడా ఇంకా ఇలా ఎల్ షేప్లో వచ్చింది స్టవ్ యూనిట్ అనేది. మేము ఎప్పటి నుంచో ఇలా పొడవుగా వస్తే బాగుండు, కిచెన్ ఏంటంటే కొంచెం స్పేషియస్గా ఉంటే మనం ఏదన్నా మనం వంటలు చేసుకోవడానికి కానీ లేదా వీడియోస్ చేసుకోవడానికి బాగుంటుంది అని అనుకున్నాం. ఇంకా లక్కీగా ఇలా స్పేషియస్గా దొరికింది. ఇక్కడ వచ్చేసి గ్లాసెస్ స్పూన్స్ అంటే మెయిన్ మనం ఎక్కువ ఇవే యూస్ చేస్తాం కదా. ఇంకా పైన వచ్చేసి పెట్టుకున్నాము. అండ్ సెకండ్ ర్యాక్ వచ్చేసి చిన్న చిన్న ప్లేట్స్ కింద వచ్చేసి ఇంకా గిన్నెలు, సంథింగ్ పాలు కాసుకునేవి అన్నీ ఇక్కడ పెట్టుకున్నాం. పెద్ద పెద్ద ప్లేట్స్ అన్నీ కూడా ఇంకా ఇలా పెట్టేసుకున్నాము. హ్యాండీగా ఉంటాయి కదా, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అయితే మనకి ఈజీగా ఉంటుంది సర్దుకోవడానికి. ఇంకా ఈ కింద వచ్చేసి పెద్ద పెద్దవి అదే గరిటెలు లాంటివి ఇక్కడ పెట్టుకున్నాము.
గరిటెలు.
ఎక్కువ యూస్ చేయనివి అయితే అడుగున లాస్ట్లో పెట్టుకున్నాం. ఇంకా పైన వచ్చేసి కూడా అన్నీ ఇంకా పెద్ద పెద్ద పొయ్యిలు పెద్ద డబరాలు అవన్నీ ఇంకా అలా సదిరేసుకున్నారు అత్తమ్మ. ఈ అడ్జస్ట్ ఫ్యాన్ కూడా నిన్నే పెట్టించారు, మొన్న అంటే మేము వచ్చినప్పుడు లేదు, సో మొన్నే పెట్టించారనమాట. ఇంక కింద కూడా అన్ని గిన్నెలు, పెద్ద పెద్ద గిన్నెలు అంటే కర్రీస్ చేసుకోవడానికి, రైస్ కుక్కర్స్, నీళ్ళు కాసుకోవడానికి అన్నీ కూడా బియ్యం మూటలు అన్నీ ఇక్కడ పెట్టుకున్నాం. ఈ వాష్ బేసిన్ కింద వచ్చేసి ఇంకా ఈ వాషింగ్కి సంబంధించినవి ఆ కింద పెట్టుకున్నాం, డస్ట్బిన్ కానీ అన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పులు ఉప్పులు ఎక్కువ మ్యాక్సిమం ఈజీగా దొరికేవి ఇక్కడ పెట్టేసుకుంటాము. ఆయిల్స్ కానీ, మరి రైస్ కుక్కర్ కూడా మొన్నే రీసెంట్గా ఓపెన్ చేసాము, ఇంకా అందులోనే వండుకుంటున్నాము. గ్రైండర్ ఇది కూడా అత్తమ్మ వాళ్ళు ఎప్పుడు కొనుక్కున్నారు చిన్ను?
ఎప్పుడు 2004-15 అనుకుంటా.
15లో. అంటే అప్పట్లో బటర్ఫ్లై మోడల్ కంపెనీ మోడల్స్ ఇలాగే ఉంటాయి కదా, రిపేర్ కూడా రాలేదు.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా రిపేర్ కూడా రాలేదు ఇప్పుడు దాకా.
ఇంకా చిన్న చిన్న వస్తువులన్నీ ఇలా ఇంక ఇలాగా లోపల సదిరేసుకున్నాం. పాత మిక్సీ అక్కడ మిక్సీ పెడితే ఇక్కడ ఎక్కువ ప్లేస్ తీసుకుంటుంది. ఆ మిక్సీ ఎప్పుడైనా యూజ్ చేసినప్పుడు తీసుకోవచ్చని అక్కడ పెట్టాము.
పాత మిక్సీ, కొత్తది వచ్చేసి కింద ఉంది.
కొత్తది కూడా కింద ఉంది, అసలు ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. కొత్తది అయితే బటర్ఫ్లై కంపెనీ తీసుకున్నాము కానీ ఓపెన్ చేయలే. ఇంకా స్టీల్ సామాన్లు ఇంకా సరుకులు అన్నీ కూడా అలా పైన సదిరేసుకున్నాము.
దీనికి కూడా మెస్ డోర్లా భలే పెట్టారు, బాగుంది.
ఇలా మెష్ డోర్లా పెడితే అంటే కిచెన్ ఐటమ్స్కి ఇలాగా నెట్ డోర్ లాగా పెడితేనే మంచిది, ఎందుకంటే ఎక్కడున్నాయి ఏంటని మనకి త్వరగా తెలుస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫుడ్ వంట అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టుకోవచ్చు కదా. మేము ఏం చేసామంటే వాషింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ కొంచెం వాటర్ అదే ఈ వీటికి ఉంటాయి కదా, దాని వాటర్ అంతా కొంచెం పోయాక ఇంక ఇక్కడ ప్లేస్ చేసుకుని మొత్తం అంతా పోయాక ఇంకా అక్కడ పెట్టుకోవచ్చులే అని ఇంకా అలా రెండింటిని అలా యూజ్ చేసుకుంటున్నాం. ఎలా అన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇంకా మామూలు జున్నుకి మొన్న తెచ్చిన బాటిల్ అన్ని. పప్పులు పెద్ద అంటే ఎక్కువ కందిపప్పు లాంటివి ఉంటాయి కదా, మినప్పప్పు, ఇడ్లీ రవ్వ అవన్నీ ఇంక ఇక్కడ పెట్టేసుకున్నారు. అంటే ఒక టిఫిన్కి సంబంధించినవి కంది పప్పులు లాంటివి ఒక చోట అయితే కొంచెం వీలుగా ఉంటాయని చెప్పి.
రాసుకోవాలి ఒక వాటి మీద రాసుకుంటాం.
రాసుకుంటే ఇంకా వీలుగా ఉంటుంది తీసుకోవడానికి. ఇంకా సరుకులన్నీ ఇక్కడ సదిరేసుకున్నారు, ఎప్పుడన్నా హ్యాండీగా ఉంటాయి కదా, అయిపోయినప్పుడు తీసుకోవచ్చులే అని చెప్పి. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. Home Tour ఇక్కడితో అంటే కంటిన్యూ చేస్తాను, బట్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. నెక్స్ట్ కంటిన్యూషన్ అంటే డైనింగ్ ఏరియా ఎలా ఉంది, రూమ్స్ ఎలా ఉన్నాయి అనేది నేను నెక్స్ట్ పార్ట్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను.
మా బెడ్రూమ్ వచ్చేసి అదేంటి రూమ్ కలర్ కి మ్యాచ్ అయ్యేటట్టు మొత్తం కరెక్ట్ గా డిజైన్ దానికి సంబంధించి కర్టన్లు అవన్నీ పెట్టించుకున్నాము, అవి చూపిస్తాము.
ఇంకా హాల్లో కూడా కొన్ని కొన్ని ఫ్రేమ్స్ అనుకున్నాము, బట్ అన్నీ ఒకేసారి కొనుక్కోలేము కదా, చూసుకుని మంచిగా సెట్ అయ్యేవి కొనుక్కుందాము, ఎందుకు తొందరపడ్డము. బట్ కర్టెన్స్ లాంటివి అయితే ఉండాలి అని మెయిన్ కర్టెన్స్ ఇంటికి సంబంధించినవి కొన్ని కొన్ని అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఎక్కడ తీసుకున్నాము ఏంటి అన్నీ కూడా నేను డీటెయిల్గా చెప్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను గైస్. మళ్ళీ మీకు అంటే ఎక్కువ వెయిట్ చేయించకుండా నెక్స్ట్ డేనే నేను ఈ వీడియో నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Until then stay tune. Thank you all for watching. Bye and don't forget to subscribe to our channel.